ఆనంద్ కొంచెం రైట్ ఉండు.
తీసుకెళ్ళండి సార్. ఆమె క్రాస్ చేసి నిలబెట్టిన మధ్యలో దగ్గర పెట్టుకోండి. తల్లి ఎలా ఉన్నాను? Hands down. Laila
మా అమ్మలా ఉన్నావు, అరుంధతిలా ఉన్నావు.
మధ్యలో ఇంకో పేజీలో వేయాలి చెప్పండి. అలాగే ఉండండి,
అలాగే హ్యాపీ ఫీల్తో ఉన్నారు.
హ్యాపీ ఫీల్ ఉండండి.
రామ్ రాథోడ్ గారు, ఆ, అల్లుడైనా కొడుకైనా ఆయన సారే కదా మిస్సమ్మ.
కట్.
నా పెద్ద కూతురే గుర్తొస్తుంది. మధ్యలో మీ ఎమోషన్ అంతా అయిపోయింది.
ఆ మూవ్
బాలిక వెళ్ళు అన్నారు.
ఆ ఏడు చెప్పాడు మూమెంట్. ఇక్కడ నుంచి స్లో మోషన్ షాట్స్. చంపా వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు, ఎవరు ఈడ అన్నట్టుగా డిస్కషన్.
ఒక్క నిమిషం, కుక్కపోయింది.
కట్. ఏమైంది?
ఏ ఆర్ట్ డిపార్ట్మెంట్.
ఎక్కడ ఎక్కడ మూమెంట్ ఏమండి?
కార్యం మొదలు పెట్టడానికి ముందు భర్తగా మీరు మీ భార్య మెడలో దండ వేయాలి.
కాదు. అవునండి. బ్యాక్ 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 లో రెడీ. నన్ను చూడమన్నప్పుడు దూరేసి కూడా నన్ను చూడండి. రోల్ తల తిప్పి నన్ను చూడండి. ఇక్కడ అమ్మాయి వస్తుంది. అమ్మ అరుంధతి గారు, మీరు పొజిషన్ మేడం. అరుంధతి ఎట్లా సీన్ నంబర్ ఎంత? రాజు సార్ ముందు ఉండండి సార్. ఒకసారి పొజిషన్ చూడండి. ఇదిగో ఇక్కడ అరుంధతి చతుర్ముఖి ఇక్కడ కూర్చోబెట్టాక హస్బెండ్ వేస్తున్నాడు. కట్. ఓకే.